Aduri's Golden Heights project N H forty four Bengaluru హైవేలో బాలనగర్ దగ్గర నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ముడా అప్రూవ్డ్ కలిగిన డెబ్బై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నాము. ఇక్కడ ప్రతి ప్లాట్ కూడా నూట యాభై గజాల నుంచి మొదలవుతుంది. సిక్స్టీ, ఫార్టీ, థర్టీ ఫీట్స్ రోడ్స్తో పాటు underground drainage, underground electricity, each plot water connection, avenue plantation, twenty four into seven security, ten years free maintenance, thirty years of link documents కూడా మనం ఇస్తున్నాము. మరియు ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో మంతెన సత్యనారాయణ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో మరియు ఓల్డేజ్ హోమ్స్తో పాటు ఎన్నో రకాల ఆయుర్వేద వనమూలికలు ఇస్తున్నాము. ఇందులో గజం కేవలం పద్నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ప్రీ లాంచింగ్ ఆఫర్ కింద మనం ఇస్తున్నాము. ఈ ఆఫర్ కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. సో మీరు ప్లాట్ బుక్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు.